Oh my God! Weather ఎంత కూల్‌గా, ఎంత రైనీ సీజన్‌లో కూడా ఎంత చాలా చక్కగా విజువల్స్ అయితే మనం క్లియర్‌గా చూడొచ్చు. అండ్ క్లౌడ్స్ కూడా హిమాలయన్ మౌంటైన్ రేంజెస్‌లో ఎలా ఉంది? ఏంటి అనేది. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా! నేనున్న రూమ్ అది అన్నమాట. నెక్స్ట్ ఆ బ్యాక్ సైడే నారాయణ పర్వతం. అండ్ నేను ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉండి ఉంటుంది. థంబ్‌నెయిల్‌లో మీరు చూసే ఉంటారు. నేను ఎక్కడున్నాను? ఏ ప్లేస్‌లో ఉన్నానని డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను కంప్లీట్‌గా ఈ వ్లాగ్‌లో. అలాగే ఫుడ్ అండ్ రూమ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? ఆశ్రమాలు ఎక్కడున్నాయి? మన ఆంధ్ర తెలుగు పీపుల్ వాళ్ళకి ఎలా చూసుకుంటున్నారు అనేది నేను ఈ వ్లాగ్‌లో కంప్లీట్‌గా డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే badrinath temple ఎవరైనా విజిట్ చేస్తే గనక నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ ఎక్స్‌పీరియన్సెస్ కూడా నాకు తెలియచేయండి. ఇంకా మంచి ప్లేసెస్ నేను విజిట్ చేయడం జరుగుతుంది. అలాగే మంచి వ్లాగ్స్ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, badrinath temple కంప్లీటెడ్‌గా. అలాగే ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి కంప్లీటెడ్‌గా. అండ్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే కనుక నా ఛానల్ మీకు వ్లాగ్స్ అనేది మీకు విజిట్ అవుతుందన్నమాట. సో మీ సపోర్ట్ నాకు ఉంటే కనుక ఖచ్చితంగా నేను మంచి వ్లాగ్స్ చేయడం జరుగుతుంది. Please support my vlogs and channel. Friends, ఇంకా నా ఎక్స్‌పీరియన్స్ గురించి నేను షేర్ చేసుకుంటాను. ఆ రోజు నేను ఎలా ఎక్స్‌పీరియన్స్ అయ్యాను, ఏంటి అనేది కంప్లీట్‌గా వ్లాగ్‌లో తెలియజేస్తాను. Welcome back to my channel. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఎర్లీ మార్నింగ్ వ్యూ పాయింట్ అయితే ఇలా ఉందన్నమాట నా రూమ్ నుంచి. నేను ఎర్లీ మార్నింగ్ ఇంకా టెంపుల్ దర్శనం కానీ నేను స్టార్ట్ అయిపోయాను. అరౌండ్ 6:30 అండ్ నా రూమ్ ఛార్జెస్ వచ్చేసి నాకు అరౌండ్ 1200 పర్ డే నాకు ఛార్జ్ చేయడం జరిగిందనమాట. అండ్ మా డ్రైవర్ కార్ పార్క్ చేసేసి ఇంకా మాకు టెంపుల్ రూట్ అనేది మాకు చూపించడం జరిగింది. సో నేను ఈ టెంపుల్కి అరౌండ్ 6:30కి నేను స్టార్ట్ అయ్యాను అనమాట. నా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ కొలీగ్స్ తోటి నేను స్టార్ట్ అయ్యాను. కంప్లీట్గా మీరు చూడొచ్చు అక్కడ ఉన్న విజువల్స్లోని. అండ్ అక్కడక్కడ స్టాల్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగా చూసుకుంటున్నారు మన తెలుగు వాళ్ళని, ఆంధ్ర వాళ్ళని. మొత్తం తెలంగాణ ఎవరైనా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎవరైనా వచ్చి ఉంటే కంప్లీట్గా మనం వాళ్ళ హెల్ప్ ద్వారా మనం కంప్లీట్గా ఈ ట్రిప్ అనేది కంప్లీట్ చేయొచ్చు హ్యాపీగా. అండ్ ఆశ్రమాలు కూడా చాలా ఉన్నాయి. తెలుగు ఆశ్రమాలు, చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమం కూడా మనకి అవైలబుల్గా ఉంది మనకి తెలుగు ఆంధ్ర భోజనంకి. సో ఎటు ఫుడ్కి ఎటువంటి లోటు అయితే లేదు మనకి కంప్లీట్గా హిమాలయన్ మౌంటైన్స్ అయినా కూడా. కాకపోతే చలి ఎక్కువగా ఉందన్నమాట, కోల్డ్. ఎందుకంటే ఫుల్ రైనీ సీజన్ కాబట్టి వర్షంతో కూడుకున్న మంచు వర్షం కాబట్టి మనకి కంప్లీట్గా కోల్డ్ అయితే చాలా హెవీగా ఉందన్నమాట. సో జర్కిన్స్ ఇలాంటి బ్లాంకెట్స్ ఇలాంటి మంచివి మనకి అవైలబుల్ అవుతాయి అన్నమాట. అక్కడే తీసుకొని మనం రూమ్ స్టేస్ అనేది చేయొచ్చు. రూమ్స్ అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి కంప్లీటెడ్గా. ఇంకా టెంపుల్ విజిట్కి అనేది నాకు ఇంకా 25 మినిట్స్ పట్టింది అరౌండ్ నాకు టెంపుల్ విజిట్ లోపలికి వెళ్ళటానికి. అక్కడక్కడ స్టాల్స్ చూస్తున్నారు కదా! ఈ స్టాల్స్ చిన్న చిన్న devotional stalls and food stationery and ayurvedic products ఇలాంటి టెంపుల్‌కి సంబంధించిన సామాగ్రి ఇలాంటివన్నీ మనకి స్టాల్స్ రూపంలో మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ పూజా సామాగ్రి కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఒక బ్యాగ్ వచ్చేసి మనకి 100 రూపీస్ అలాగా మనకి వీళ్ళు సేల్ చేస్తున్నారనమాట. అండ్ పెద్ద బ్యాగ్ అయితే మనకి 150 రూపీస్ మనకి సేల్ చేస్తున్నారు. అండ్ పష్మీ సాల్వాస్ కూడా మనకి అవైలబుల్‌గా ఉన్నాయి. ఇక్కడ చలికి తట్టుకోలేని వాళ్ళు అండ్ స్వెటర్స్ ఇవన్నీ కూడా మనకి అవైలబుల్‌గా ఉన్నాయి. వాటర్ అయితే ఫ్రెష్ వాటర్ చాలా అంటే చాలా క్లీన్‌గా ఉంది వాటర్ మాత్రం. చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళి మంచి ఎక్స్‌పీరియన్సెస్ చేయొచ్చు. చూస్తున్నారు కదా నా విజువల్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి కంప్లీటెడ్‌గా. ఇంకా టెంపుల్‌కి వెళ్ళే రూట్‌లో మనకి అక్కడ నాకు ఆంధ్ర భోజనం అనేది నాకు ఇక్కడ హోటల్ అని కనిపించింది. వెంటనే షూట్ చేయడం జరిగింది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఆంధ్ర హోటల్ భోజనం అని మనకి అక్కడ కనిపిస్తుంది కదా! మీరు విజిట్ చేసి మీరు తప్పకుండా ఫుడ్ అనేది మీరు ఎక్స్‌పీరియన్స్ చేయొచ్చు. ఇంకా టెంపుల్ విజిట్ అనేది నేను ఇంకా నియర్ రీచ్ అయిపోయాననమాట. ఆల్మోస్ట్ మీరు ఇక badrinath temple మీరు చూడొచ్చు అక్కడ నుంచి. అండ్ ఈ badrinath temple దగ్గర మనకి అలకనంద రివర్ ఫ్లో అనేది చాలా హెవీగా ఫ్లో అవుతుందన్నమాట. ఎందుకంటే రైనీ సీజన్ కాబట్టి వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఈ అలకనందలో ఉన్న రివర్ మధ్యలో ఉన్న మనకి కొన్ని స్టోన్స్ ఏవైతే కనిపిస్తున్నాయి కదా, అవి మెయిన్ అన్నమాట. పరాశర శిల అండ్ నృసింహ శిల అండ్ గరుడ శిల అండ్ నారద శిల ఇలా చాలా ఉన్నాయన్నమాట. మనకి మెయిన్ బ్రహ్మ కపాలం ఉంది కదా, ఆ బ్రహ్మ కపాలం గురించి నేను కొంచెం వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ విజిట్ ముందు ఫస్ట్ నేను టెంపుల్ విజిట్ చేయాలి కాబట్టి కంప్లీట్‌గా నేను టెంపుల్ గురించి నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తానన్నమాట. టెంపుల్ అయితే చాలా అంటే ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ కలర్ పెయింటింగ్స్‌తో కూడా చాలా అద్భుతంగా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది మనకి టెంపుల్ ఆర్కిటెక్చర్. మీరు విజువల్స్‌లో చూడొచ్చు టెంపుల్ కంప్లీట్‌గా ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇంకా ఇదే బ్రిడ్జ్ అన్నమాట. కంప్లీట్‌గా మనకి టెంపుల్‌కి వే అన్నమాట కంప్లీటెడ్‌గా. ఆల్మోస్ట్ మీరు badrinath movie మా అల్లు అర్జున్ గారిది మీరు చూస్తున్నట్టయితే ఈ బ్రిడ్జ్ నుంచి ఆయన పరిగెట్టుకుంటూ వచ్చి ఆ హీరోయిన్ కాపాడుతారనమాట. అది మీరు ఈ బ్రిడ్జ్ చూడొచ్చు. కాకపోతే అది సెట్ అన్నమాట. ఇది రియాలిటీ అన్నమాట. రియాలిటీగా ఇలా ఉంటుందన్నమాట ఈ బ్రిడ్జ్ అన్నమాట టెంపుల్ దగ్గర నుంచి.
సో, మీరు అక్కడక్కడ చూడొచ్చు ఈ టెంపుల్ మీద వీళ్ళు ఉన్నారనమాట. ఎవరు సాధువులు అండ్ వీళ్ళంతా ఉన్నారనమాట. వీళ్ళని క్రాస్ చేసుకుంటూ మనం టెంపుల్‌లోకి మనం వెళ్ళాలి. ఈ బ్రిడ్జ్ లేయర్ క్రాస్ అయ్యి మనం టెంపుల్‌లోకి మనం వెళ్ళిపోదాం కంప్లీటెడ్‌గా. ఇంకా టెంపుల్ నియర్ కూడా మనకి పూజా స్టాల్స్ అయితే ఉంది. తప్తకుండ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మన సనాతన ధర్మంలోని మన హైందవ సనాతన ధర్మంలోని తప్తకుండంలో ఉన్న విశేషం ఏమిటంటంటే చాలా హాట్ స్ప్రింగ్ వాటర్స్ అన్నమాట ఇక్కడ. మనకి గంగోత్రి ఎలాగో, కేదార్‌నాథ్‌లో ఎలాగో మనకి తప్తకుండం అనేది badrinath క్షేత్రంలో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ తప్తకుండంలో స్నానం చేసి మనం స్వామివారిని దర్శనం చేసుకోవాలి. కాకపోతే ఎవరైనా పిండ ప్రదానాలు గనక ఎవరైనా చేస్తున్నట్టయితే స్నానం రూమ్‌లోనే చేసేసి మనం తప్పకుండా వాటర్‌ని ప్రోక్షణ చేసుకోవచ్చు. స్ప్రింగ్స్ మనం తలపైన చల్లుకోవచ్చనమాట. అండ్ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత బ్రహ్మకపాలం మనం విజిట్ చేద్దాం. అది నేను చూపిస్తాననమాట. బ్రహ్మకపాలం ఎక్కడుంది? ఏంటి అనేది. ప్రెజెంట్ మనం టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. చూస్తున్నారు కదా! బ్యాక్ సైడ్ ఎర్లీ మార్నింగ్ మనకి ఈ హాట్ స్ప్రింగ్ వేడి వేపర్స్ అయితే ఎలా కనిపిస్తుందో. ఇంకా టెంపుల్ అయితే ఫుల్‌గా మంచుతో కప్పబడిపోయిందనమాట. అప్పటికే ఫుల్ వెదర్ అనేది అప్పటికప్పుడు చేంజ్ అయిపోతుంది వెదర్ ఇక్కడ. సేమ్ మనకి కేదార్‌నాథ్ ఎలా ఉందో badrinath కూడా సేమ్ అలాగే మనకి కనిపిస్తుందనమాట. నియర్లీ 5-10 మినిట్స్‌లో నాకు కంప్లీట్‌గా వెదర్ అయితే చేంజ్ అయిపోయింది. కానీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ పిల్గ్రిమేజెస్ అండ్ టూరిస్టులు కూడా చాలా ఎక్కువ మంది మనకి అక్కడ చూడొచ్చు మీరు. ఆ విజువల్స్‌లో కనిపిస్తున్నాయి కదా! టెంపుల్ దగ్గర ఫోటోస్ అనేది మనకి తీసుకుంటున్నారు. అలాగే లోపలికి కెమెరా అనేది మాత్రం అలౌ లేదు. మెయిన్ గర్భాలయంలోకైతే అలౌ లేదు. నేను గర్భాలయంలో కెమెరా not allow లేదు కాబట్టి మనకి గాలి గోపురం నేను చూపిస్తున్నాను. స్వామివారి యొక్క గోపురం. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉండుంటే పెద్దవారు ఆ గోపురాన్ని చూసి దర్శనం చేసుకోండి కంప్లీటెడ్‌గా. అలా చూసుకున్నా కూడా మనకు పుణ్యం అనేది మనకి ప్రాప్తిస్తుంది. ఇది పురాణాల ప్రకారంగా మన పౌరాణిక గాథల నుంచి మన ఋషులు పెద్దవారు మనకి చెప్పి ఉన్న కాబట్టి. ఇక్కడ కనిపిస్తుంది అది నారాయణ పర్వతం అన్నమాట. టెంపుల్ బ్యాక్ సైడ్ ఉండేది మనకి కంప్లీట్‌గా నరపర్వతం అన్నమాట. నరపర్వతం అంటే అర్జునుని యొక్క పర్వతం అన్నమాట. అర్జున పర్వతం పక్కనే మనకి ఊర్వశి పర్వతం అండ్ కుబేర పర్వతాలైతే మనకి హిల్లీ మౌంటైన్స్ అనేది మనం చూడొచ్చనమాట. ఒక్కొక్క హిల్లీ మౌంటైన్‌కి ఒక్కొక్క నేమ్ అన్నమాట. ఇక్కడ కుబేర పర్వతం అని, ఊర్వశి పర్వతం అని, నరపర్వతం అని, నారాయణ పర్వతం అని మనకి చాలా ఉన్నాయన్నమాట. నీలకంఠ పర్వతం అని చెప్పేసి బ్రహ్మకమలాలు ఎక్కువగా నీలకంఠ పర్వతం పైనే ఉంటుందన్నమాట. అవి మన ట్రెక్కింగ్ ద్వారా మనం ఆ బ్రహ్మకమలాలు చూడాలి అనుకుంటే మనం చూడొచ్చనమాట.
దానికంటూ ఒక స్పెసిఫిక్ టైంలోనే అవి గ్లో అవుతూ ఉంటాయన్నమాట. మీరిప్పుడు చూస్తున్నారు కదా! ఈ టెంపుల్ దగ్గర గరుడశిల అండ్ ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ గరుడశిల ఇవి ఇలా నారదశిల, బ్రహ్మశిల, ఇలా బ్రహ్మ కపాలం ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే మనకి వాటర్ ఫ్లో అనేది ఎక్కువ అవ్వటం వల్ల మనకి కొన్ని శిలలు అయితే అదృశ్య రూపంలోనే మనకి నీటి రూపంలో లోపలే ఉన్నాయి. అంతర్భాగంలో ఉండిపోయాయి. సో, మనకి ఏవైతే బయటికి కనిపిస్తున్నాయో అదిగో కనిపిస్తుంది కదా! అదే నారద శిల అని అంటారనమాట. నారద మహర్షి తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం అన్నమాట అది. దాని బ్యాక్ సైడ్ పరాశర శిల అనేది మనకి అవైలబుల్‌గా ఉంది. అది చూపిస్తున్నాం కదా! వాటర్‌లో అండ్ అలకనంద మధ్యలోనే మనకి నృసింహశిల కూడా ఉంది. ఇదే తప్తకుండం అన్నమాట. ఈ తప్తకుండంలో స్నానం చేస్తూ సర్వరోగ నివారణి అని చెప్పి మనకి పౌరాణిక ఐతిహ్యం అన్నమాట. కంప్లీట్‌గా చూడండి. ఇదే గరుడశిల అన్నమాట మెయిన్. ఈ గరుడశిలలోని మనకి గంధం అనేది మనకి స్వామివారికి లేపనం చేసి మనకి స్వామివారి దగ్గరికి ప్రసాదంగా స్వీకరిస్తారనమాట. చాలా మంది పిలిగ్రిమేజ్ టూరిస్ట్ కూడా. ఇదే అలకనంద. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా శ్రాద్ధ కర్మలు అయితే ఏవైతే ఉన్నాయో అవి చేయటానికి ఈ ప్లేస్ నుండి మనం వెళ్ళాలి. అదే శ్రాద్ధ కర్మ అవి చేసే ప్లేసెస్ అన్నమాట. మన యాన్సిస్టర్స్‌కి ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్‌గా మనం రిచువల్స్ అనేది చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ పూజ అవన్నీ అయిపోయిన తర్వాత కంప్లీటెడ్‌గా మీరు చూస్తున్నారు కదా! ఇక్కడ రుద్రాక్షలు ఎలా వాళ్ళ చేతిలో నుంచి మనకి ఇది 2 ముఖాలు అని చెప్పి చెప్పారు. ఇది ఇచ్చారు. అది షూట్ చేయడం జరిగింది. మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉందో అక్కడ నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం గనక ఎక్స్‌పీరియన్స్ చేయాలనుకుంటే కంప్లీట్‌గా విజిట్ చేయండి. badrinath క్షేత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఫోటో సెషన్ అనేది ఇంకా వీడియో కెమెరాస్ అని చాలా మంది తీసుకోవడం జరుగుతుందన్నమాట. పిల్గ్రిమేజెస్ అండ్ టూరిస్ట్స్ కూడా different kind of countries and states నుంచి మనకి రావడం జరుగుతుంది. సో, టెంపుల్ బయటే మనకి కెమెరా ప్రెమిసెస్ అనేది అలౌడ్‌గా ఉంది. సో, ఎవరైనా తీసుకోవాలనుకుంటే మనకి టెంపుల్ ప్రెమిసెస్ పర్మిషన్ తీసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే నా ఈ వ్లాగ్ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.